Hi, hello, welcome to Maguva Channel. యువతులకు ఆదర్శంగా నిలుస్తూ శబాష్ అనిపించుకుంటున్న రూపాలి. ప్రస్తుత కాలంలో ఏ అమ్మాయి అయినా తమ తమ చదువులు పూర్తయిన అనంతరం ఏదో ఒక ఉద్యోగం చేస్తూ హాయిగా కాలక్షేపం చెయ్యాలనే భావిస్తుంటారు. అయితే ముంబైకి చెందిన రూపాలి చావా మాత్రం అందరిలాగే ఆలోచించలేదు. సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సాధించడం కోసం ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటిని లెక్క చేయకుండా ముందుకు దూసుకుపోయింది. తాను ఆశించిన లక్ష్యాన్ని పూర్తి చేసుకోవడమే కాకుండా తల్లిదండ్రుల ఆశయాన్ని నిలబెట్టింది. ఇతర అమ్మాయిలకు స్ఫూర్తిగా నిలిచిన రూపాలి అందరూ తన బాటలోనే నడవాలంటూ కోరుకుంటుంది. అబ్బాయిల కంటే అమ్మాయిలు దేంట్లోనూ తీసిపోరని, వారికి దీటుగా అమ్మాయిలు కూడా ఏవైనా సాధించగలరనే మాటను వాస్తవం చేసి నిరూపించింది. అందరికీ ఆదర్శంగా నిలిచింది. మహారాష్ట్రలోని రత్నగిరి అనే మారుమూల పట్టణంలో పుట్టి పెరిగిన రూపాలి ఇంటర్ అయిన అనంతరం ఎలక్ట్రికల్ కమ్యూనికేషన్లో ఇంజనీర్ పూర్తి చేసింది. ఈ నేపథ్యంలోనే మెట్రో రైలును నడపటానికి పురుషులతో పాటు మహిళా పైలట్లను కూడా తీసుకుంటున్నారని తెలిసి అందుకు ఈ అమ్మాయి దరఖాస్తు చేసుకుంది. ఈ పదవి కోసం వేలాది మంది మహిళలు, అమ్మాయిలు దరఖాస్తు చేసుకోగా అందులో రూపాలితో పాటు కేవలం మరో ఐదుగురు మాత్రమే ఎంపికయ్యారు. అయితే వారందరిలోనూ రూపాలినే అతి చిన్న వయసు. మొత్తం 64 మంది బృందంలో సభ్యురాలిగా ఏడాది పాటు తర్ఫీదు తీసుకుంది. కేవలం 27 సంవత్సరాల వయసులోనే మెట్రో రైలు మొదటి పైలట్గా బాధ్యతలను చేపట్టిన రూపాలి ఇక్కడ నిజంగానే ఒక సరికొత్త ఒరవడికకి తెరలేపిందనే చెప్పుకోవాలి. ముంబై యూనివర్సిటీ నుంచి ఇంజనీర్ పట్టా పొందిన రూపాలి తాను అనుకున్నట్లుగానే సమాజంలో ఒక ప్రత్యేక గుర్తింపును సాధించి యువతకు ఆదర్శంగా నిలిచింది. అక్కడున్న యువతులంతా ఆమె సాధించిన విజయానికి మద్దతు పలుకుతూ తాము కూడా రూపాలిలాగే ప్రత్యేక గుర్తింపును సాధించాలనే పట్టుదలను కనబరుస్తున్నారు. రూపాలి కూడా ఇతర అమ్మాయిలందరూ తన బాటలోనే నడవాలనే స్ఫూర్తిదాయక సూచనలు ఇవ్వడం అందరినీ ఉత్తేజపరుస్తుంది. దీంతో ఈమెను శబాష్ అంటూ ప్రతి ఒక్కరూ పొగిడేస్తున్నారు. సమాజంలో అబ్బాయిలతో పాటు అమ్మాయిలకు కూడా సమాన గౌరవం దక్కాల్సిందే అంటూ ఆమె తమ హక్కులను వెల్లడించింది.
చూశారు కదండి, ఇలాంటి ఇన్స్పిరేషన్ మగువల గురించి తెలుసుకోవాలి అంటే మగువ ఛానల్ని చూస్తూనే ఉండండి.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.